అన్నా, నీకేదో పార్సల్ వచ్చిందన్నా.
ఏం పార్సల్ రో? ఏం లెక్క అనుకున్నా? లెక్క లెక్క నా బొక్క ఏమి లేదు, చిట్టికాయ ఏడా అది లెక్కలో అంత అయిపోయింటే చిత్తి ఊడు అనిపించింది. అదే ఎవడు వాయ్ ఎవడు ఇచ్చింది ఉత్త చిత్తి ఏంది?
ఎవరో ఇచ్చిపోయారు.
ఏమంత పకీర్ నా కొడుకులో అట్టా నా ఫ్యాన్సీకి చెప్పినా అంటే ఎరగ మింగుతారు, జాగ్రత్త గురువా. సరే, ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఏందో చెప్తా ఉంటే మాచర్ల కదా, మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మన పార్టీ, జూలకంటి బ్రహ్మారెడ్డి tdp. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటికాడ బారికేళ్ళు గీరికేళ్ళు పెట్టి పోలీసు వాళ్ళు అంతా ఏది ఒక సీఎంకు ఉండే సెక్యూరిటీ లెవెల్లో బారికేళ్ళు పెట్టి ఎవడైనా పోకూడదు. ఆ నుంచి బారికేళ్ళు తన్ని పోయినారు. ఇప్పుడు బారికేళ్ళు తన్ని ఉచ్చబోయారు, ఉచ్చబోసారు. ఆడ ఏడా గేట్ కాడమా కొంపలైపోయా కాడ ఉచ్చబోసారు. ఈడేం రెండు పనులు చేశాడా? వేరే స్వామినైనా లంబాడి వాళ్ళు, ఒక లంబాడి వాళ్ళు ఏమిలే, ఆ ఎరుగులోళ్ళు అన్నది రకరకాలుగా చేశారు. ఆడవాళ్ళందరినీ పెద్ద చేర్చిపాటు అన్నదమ్ములు ఇద్దరు రా, ఒకటి మెయిన్. రెండోది ఏంటంటే ఇప్పుడు మాచర్లలో మళ్ళీ ఎవరికి చెప్పగా నువ్వు మాచర్లలో ఎట్టున్నా తెలిసిన ఇప్పుడు పరిస్థితి, ఎప్పుడెప్పుడు నా ఎలక్షన్ పెడతారో బూతులేకి పోయి ఓటు కొద్దాం అనుకున్నారు. గెలసడీడు మనుషులను చంపేశా అన్న ఎంతమందిని చంపింటాడో. తెలంగాణ నాగార్జున సాగర్ మీదగా గంజాయి వ్యాపారం జోరుగా జరుగుతుంది. పోలీసు వాళ్ళను వీడికి సంబంధించిన వాళ్ళని డిపార్ట్మెంట్ అంతా అనుకూలంగా మార్చుకుంటాడు. ఈడు పోయి చెప్తే ఆడ తాడేపల్లి ప్యాలెస్లో ఉండేవాడు సెకండ్ సీట్లో అవుతాడు. ఈడు ఏం చేసేది బొక్క వీడు తెలియకపోయా, మనం చెప్తే వినకపోయా. ఈడేం చెప్తాడు, వీడు పెద్ద పోటుగాడు, వీడు పెద్ద పుడింగ్ అనుకుంటా. మొన్న చూడలా, మొన్న ఏమైంది, తన్నిపోయినారు బారికేళ్ళు కూడా. అంత సాహసం ఎవరు చేయలే ఇంతకుముందు, ఇన్నేళ్ళ నుంచి ఎవరినా చేశారు మాచర్లలో? చేయలే కదా. ఇప్పుడు అటు జరిగింది పరిస్థితి. మనోడికి ఏమో భయంతో వచ్చారు కొంతమంది జనాలు, మరి రాకుండా ఏం లేరు. ఏదో అప్పుడు వచ్చిన దాంట్లో చూసుకుంటే ఒక 70-80% తగ్గినారు, 20% వచ్చారు. బ్రహ్మారెడ్డికి అట్టగా ఆయన కాడ లెక్కలు కూడా లేవు. బ్రహ్మారెడ్డి దగ్గర లెక్క ఎట్టొచ్చింది? ఆయన కొంప కట్టుకునేది కూడా మొన్న ఏమో కట్టుకున్నాడు ఇల్లు కూడా బ్రహ్మారెడ్డి. ఆయనకు డబ్బు లేదు, ఏమీ లేదు, మనుషులేమో జాచి వచ్చారు. ఎందుకు వచ్చారంటావు? ఇందుకే మనం ఆడవాళ్ళ జోలు పోతీమే, మనుషులను చంపితీమే, వ్యాపారాలు చేర్చిమే, భూ కబ్జాలు చేర్చిమే, ట్రాక్టర్లు రగల పెడితేమే, కార్లు రగల పెడితేమే, మోటార్ సైకిల్ రగల పెడితేమే, సైకిల్లో పోతా ఉన్నా కూడా వాడిని కింద వేసి కొడితేమే, సైకిల్లో పోతా ఉన్నా కూడా కొడితేమే. ఇంకేం చేస్తారు అడంగా? ఉండారు ఓపికతోనే ఉండారు. మనోడైతే ఆడ ఒక రోజు డ్యామేజ్, మనం పిన్నెల్లి రామకృష్ణ పొల్లు డ్యామేజ్. టికెట్ ఇద్దు గెలచడం అని చెప్పినా నేనైతే, టికెట్ అయితే ఈగాకు గెలచడం లెక్క కూడా తీయటంలే. ఇప్పుడు ఎట్టా ఓడిపోయి నా పింక్ లెక్క ఎందుకులే అని చెప్పి లెక్క కూడా ఏం పెద్ద ఖర్చు పెట్టడంలే. ఆయన దగ్గర ఏమో లెక్క లేకన్నా కూడా భుజాల మీద తెచ్చుకొని పోతారు ఊళ్ళో. ఏమన్నా ఊర్లోకి మీటింగ్ పడిపోతే కింద కూడా నరసనీయడంలా భుజాల మీద కూర్చొని పెట్టుకొని ప్రచారం చేస్తారు జూలకంటి బ్రహ్మారెడ్డికి.
వీడి బొక్కకి వెళ్ళి వచ్చాడు. మన పార్టీలో ఈడో పెద్ద డ్యామేజ్. మన పార్టీలో అందరూ ఇటాటోళ్ళే కదా ఉండేది, డకాయిట్లు, మర్డర్ కేసులు ఉండేవాళ్ళు, అటెంప్ట్ మర్డర్లు, ఏమే మినిమం అన్నీ ఒక 40-50 కేసులు ఉన్నవాడే ఉంటాడు మన పార్టీలో. ఏం చేస్తావు, వీడికి కూడా అయిపోయిందిలే సీను, ఏం చేయలేము మనం, ఏం చేయలేము. మనం చేసే కాడికి చెప్పే కాడికి చెప్పినాము, చేసే కాడికి చేసాము. నన్ను రమ్మంటాడు క్యాంపెయిన్కు, నువ్వు రా ఎన్నికల ప్రచారాన్ని పోదాము, నువ్వు వస్తే అన్న 10 మంది వచ్చారని. నువ్వు పోరా స్వామి, నేను పులివెందుల్లో పుల్లు ప్రచారంలో ఉన్నాను, నాకు నేను పుల్లుకు పులివెందుల్లో ప్రచారంలో ఉన్నా, నీ క్యాంపెయిన్కి వచ్చే నా మీద కూడా పోతారు వచ్చా, వాళ్ళు వచ్చారు నాకెందుకులే స్వామి, ఎందుకని చెప్పి నా పని నేను చేసుకుంటున్నా పోరా స్వామి, నాకెందుకు.